రీల్ లేకుండా సినిమా చూపించేసింది భాగ్యం. ప్రేమ ధీరజ్ల ప్రేమ పెళ్లి వెనుకున్న అసలు గుట్టును పట్టేసింది భాగ్యం. అసలు వాళ్లు ప్రేమించి పెళ్లి చేసుకోలేదని, కళ్యాణ్గాడు ప్రేమించి మోసం చేస్తే ధీరజ్ పెళ్లి చేసుకున్నాడని, ఆ పెళ్లి చేసింది కూడా మీ అత్త వేదవతి అని జరిగిన కథ పూసగుచ్చినట్టు చెప్పేసింది భాగ్యం. నేటి ఎపిసోడ్లో ట్విస్టులైతే మామూలుగా లేవు. ప్రేమ కళ్యాణ్ చనువుగా ఉన్న ఫోటోలు శ్రీవల్లి కంటపడ్డాయి. కరెక్ట్ టైంకే నర్మద వెళ్లి ఆ ఫోటోల్ని లాక్కుంది. కానీ అందులో కొన్ని ఫోటోలను ఎవరికీ కనిపించకుండా దాచేస్తుంది శ్రీవల్లి. మిగిలిన ఫోటోలను నర్మదా, వేదవతి కాల్చేస్తారు. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ప్రేమపై పగతో రగిలిపోతున్న కళ్యాణ్ రామరాజును వెతుక్కుంటూ వెళతాడు. తన మిత్రుడికి ఓ పెన్ డ్రైవ్ ఇచ్చి దాన్ని తీసుకెళ్లి రామరాజుకి ఇవ్వమని అంటాడు. వాడు ఆ పెన్ డ్రైవ్ తీసుకుని రామరాజు దగ్గరికి వెళతాడు. ఎవరు నువ్వు, ఈ పెన్ డ్రైవ్ ఎవరిచ్చారు అని రామరాజు అడిగితే, మీకివ్వమన్నారు ఇస్తున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్లిపోబోతూ ఉంటాడు. దాంతో రామరాజుకి అనుమానం వచ్చి, నీ పేరేంటి, నువ్వేం చేస్తావు అని అడుగుతాడు. చదువుకుంటున్నాను సార్, నా పేరు చందు అంటూ అక్కడి నుంచి కంగారుగా వెళ్లిపోతాడు. ఇక పెన్ డ్రైవ్ తీసుకున్న రామరాజు దూరంగా ఉన్న తిరుపతిని రే పనికిమాలిన వెధవా అని పిలుస్తాడు. వీడేదో పెద్ద పనికొచ్చినట్టుగా, నీ బామ్మర్దంటే నీకెంత ప్రేమ బావా, పనికి మాలిన వెధవా అని ఎంత ముద్దుగా పిలుస్తున్నావో అని సంబరపడిపోతాడు తిరుపతి. ఏడ్చావులే కాని ఈ పెన్ డ్రైవ్లో ఏముందో చూడాలి, ఎలా ఇందులో ఏముందో ఏంటో అని అడుగుతాడు రామరాజు. ఈ బామర్దుండగా చింతెందుకు దండగా అంటూ ఓ కుర్రాడి దగ్గరికెళ్లి ల్యాప్టాప్ తీసుకుని పెన్ డ్రైవ్ పెడతాడు తిరుపతి. కనీసం పెన్ డ్రైవ్ పెట్టడం కూడా తిరుపతికి రాకపోవడంతో తిరుపతికి చీవాట్లు పెట్టి ఆ ల్యాప్టాప్ కుర్రాన్ని పిలిచి ఈ పెన్ డ్రైవ్లో ఏముందో చూపించు బాబు అని అడుగుతాడు రామరాజు. సరిగ్గా ఆ ఫైల్స్ ఓపెన్ చేసే టైంలో గాల్లో ఎగురుకుంటూ వచ్చినట్టుగా ధీరజ్ పరుగు పరుగున వచ్చి ఆ ల్యాప్టాప్ను లాక్కుంటాడు. ఇంతకీ ఆ ల్యాప్లో కళ్యాణ్గాడు ప్రేమని హోటల్ రూమ్కి తీసుకెళ్లిన వీడియో ఉంటుంది. అది చూసి షాక్ అయిపోతాడు ధీరజ్. అతనొక్కడే చూస్తూ ఉంటాడు ఆ వీడియో. ఇంతలో తిరుపతి, ఏంట్రా చిన్నోడా, పెన్ డ్రైవ్లో ఏముందోనని చూస్తుంటే అలా లాగేసుకున్నావేంట్రా అని అడుగుతాడు. దాంతో ధీరజ్, నా పెన్ డ్రైవ్ కదా అందుకే లాగేసుకున్నా అని అంటాడు. ఏంటి నీ పెన్ డ్రైవా, అందులో ఏముంది అని అడుగుతాడు రామరాజు. నా ఎగ్జామ్ రిజల్ట్ నాన్న అని అంటాడు ధీరజ్. మరి ఈ పెన్ డ్రైవ్ తీసుకొచ్చిన అబ్బాయి నాకు తెలిసిన వాళ్ళు పంపించారు అని చెప్పాడు అని అనుమానంగా అడుగుతాడు రామరాజు. అంటే అది నా ఎగ్జామ్ రిజల్ట్ చూసి మీతో తిట్టించాలని వాడితో అలా చెప్పించుంటారు మా కాలేజ్ వాళ్ళు అని అంటాడు ధీరజ్. నువ్వు సరిగా చదివేడిస్తే మీ కాలేజ్ వాళ్ళు ఇలా ఎందుకు చేస్తారు అని అని తిట్లు అందుకుంటాడు రామరాజు. ఇంతలో ధీరజ్ ఆ పెన్ డ్రైవ్ ని జాగ్రత్తగా తీసుకుని జేబులో పెట్టేసుకుని వెళ్లిపోతూ ఉంటాడు. అది గమనించిన రామరాజు రే ఆగరా అని పిలుస్తాడు. ధీరజ్ టెన్షన్ పడుతూ ఉండడాన్ని గమనిస్తాడు రామరాజు. దాంతో మర్యాదగా అందులో ఏముందో చెప్పు, నీకు ఫెయిల్ కావడం కొత్తేం కాదు కదా, మరి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నాకేదో తేడా కొడుతుంది అని అంటాడు.
అబ్బే అదేం లేదు నాన్న, నిజంగానే ఎగ్జామ్ రిజల్ట్ గురించే అని అక్కడి నుంచి కంగారుగా వెళ్ళిపోతాడు ధీరజ్. అయితే రామరాజుకి మాత్రం వీడేదో దాస్తున్నాడు అని అనిపిస్తుంది. ఇక ప్రేమను నీడలా వెంటాడుతున్న కళ్యాణ్ ఆమె చదివే కాలేజీలో ఫోటోలను పంచేస్తాడు. కాలేజ్ స్టూడెంట్స్ అంతా ఈ ఫోటోల గురించే చెప్పుకుంటారు. నీ పక్కన వాడెవడో ఉన్నాడు ప్రేమ, సరిగా కనిపించడం లేదు, బ్లర్ చేశాడు, కాని వాడెవడో కమింగ్ సూన్ అంటూ ఫోటోలపై రాశాడు అని స్నేహితురాలు ప్రేమకి చెప్తుంది. దాంతో ప్రేమ భయంతో వణికిపోతుంది. ఆ కళ్యాణ్ గాడు కాలేజీలో నా పరువు తీయాలని చూస్తున్నాడు, వాణ్ణెలా ఆపాలి అని కన్నీటి పర్యంతమవుతుంది. ఇటు శ్రీవల్లి ప్రేమ కళ్యాణ్ల ఫోటోల గురించి భాగ్యానికి ఊదేస్తుంది. దాంతో భాగ్యం, నువ్వు లాగిన తీగ చిన్నది కాదే బాబా, ఆ రోజు ప్రేమ తరిమి కొట్టినోడే ఈ ఫోటోలో ఉన్న వెధవై ఉంటాడు అని అంటుంది. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయి ఉంటారు కదా, నా ఇడ్లీలో చట్నీలా అని అంటాడు ఇడ్లీగాడు. అబ్బా అట్ట కాదండి, ప్రేమ ఆ వెధవ కాలేజీలో ప్రేమించుకున్నారేమో, ఇప్పుడు ఆ ఫోటోలతో బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాడేమో అని అంటుంది భాగ్యం. ఆ మాటలతో శ్రీవల్లి, ఒసే అమ్మా, నీకు బుర్ర పనిచేయడం లేదే, ప్రేమ ధీరజులు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మళ్ళీ ఈడిని ప్రేమించడమేంటి అని అంటుంది. అక్కడే ఏదో కిటుకుందమ్ముడు, నర్మదా ఫోటోలు చూడగానే షాకైందా, మీ అత్త కూడా చూడగానే వణికిపోయిందా, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఫోటోల్ని తగలబెట్టేశారంటే ఇక్కడే అసలు కథ ఉంది అనంటుంది భాగ్యం. ఏంటమ్మా నువ్వనేది అని శ్రీవల్లి చిరాకు పడ్డంతో, ఒసై పిచ్చిమొద్దు, ప్రేమ ఆ ఫోటోలో ఉన్నోడు ప్రేమించుకుని పెళ్లి చేసుకోవడానికి లేచిపోయి ఉండొచ్చు, తీరా ఆడికి పోయిన తర్వాత ఈ ప్రేమని మోసం చేసి పారిపోయి ఉండొచ్చు, ఆ బాధతో ప్రేమ చచ్చిపోయి ఉండొచ్చు, అప్పుడు ఆ పిల్ల ప్రాణాల్ని కాపాడ్డానికి ధీరజ్తో మీ అత్త ప్రేమ మెడలో తాళి కట్టించుండొచ్చు అంటూ జరిగిన కథ మొత్తం పోసగుచ్చినట్టు ఊహించి చెప్పేస్తుంది భాగ్యం. దాంతో నోరెళ్లబెట్టేస్తుంది శ్రీవల్లి. అవునే అమ్మడు, ఈ విషయం ఎక్కడా బయటికి రాకుండా ధీరజ్ ప్రేమ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అని రామరాజు అన్నయ్యకి అబద్ధం చెప్పి నటించుండొచ్చు అనంటుంది భాగ్యం. ఆ మాటతో శ్రీవల్లి, నిజమేనమ్మో, నువ్వు చెప్తుంటే నాకు డౌటింగ్ కొడుతుంది, ప్రేమించి పెళ్లి చేసుకుంటే అన్యోన్యంగా ఉండాలి కదా, కాని వాళ్ళు శత్రువులా కొట్టుకు చస్తుంటారు, అసలు కలిసున్నట్టుగానే ఉండరు అని అంటుంది. ఇప్పుడు నీకు అర్థమైందా, రీల్ లేకుండానే మీ అమ్మ సినిమా చూపించేసింది అని అంటాడు ఇడ్లీ. ఇక భాగ్యం, ఇప్పుడు మీకు అర్థమైందా, వాళ్ళ పెళ్లి వెనక పెద్ద ప్లానింగే ఉంది, నువ్వింటికెళ్ళి ఆ ఫోటోల్ని మీ మామయ్యకి చూపించు, మిగిలిన కథ నేను నడిపిస్తా అని అంటుంది. దాంతో శ్రీవల్లి, ఓసై ప్రేమ, నిన్ను నా దగ్గర మోకాళ్లపై కూర్చోబెట్టడానికి భలే దొరికావు, వస్తున్నానే వదిలిపెట్టను అని అంటుంది. ఇక ప్రేమైతే పిచ్చిదానిలా రోడ్లపై తిరుగుతూ ఉంటుంది ధీరజ్ కోసం. ధీరజ్ కూడా ప్రేమ గురించే వెతుకుతూ ఉంటాడు. మరి వీళ్ల దగ్గర ఫోన్లు లేవో ఏమో అనుకోవడానికి ఫోన్లు చేతిలోనే ఉంటాయి, కాని అవి కలవవట.
అరణ్యంలో ఉన్నట్టున్నారు పాపం. ప్రేమ రోడ్లపై తిరుగుతూ రామరాజు కంటపడుతుంది. ఇంతలో ధీరజ్ ఫోన్ కలవడంతో అతనికి ఫోన్ చేసి, వాడు కాలేజీ మొత్తం ఫోటోలు పనిచేస్తున్నాడు, ఆ కళ్యాణ్గాడు నా పరువు తీయాలని చూస్తున్నాడు ధీరజ్, నాకు చాలా భయంగా ఉంది అనంటుంది ప్రేమ. నేను ఆ కళ్యాణ్గాడిని వెతికే పనిలోనే ఉన్నాను, వాడి గురించి నువ్వు టెన్షన్ పడకు, నువ్వు కాలేజీకి వెళ్లి మేనేజ్ చేయి, నేను కళ్యాణ్గాడి లొకేషన్ ట్రేస్ చేసి పట్టుకుంటాను అనంటాడు. ఇటు రామరాజు ప్రేమ ఎందుకు టెన్షన్ పడుతూ ఉంది, ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటుంది, ముందు ఆ చిన్నోణ్ణి తన్నాలి, ప్రేమించి పెళ్లి చేసుకోవడం కాదు, భార్య కష్టమేంటో తెలుసుకోవాలి కదా అనంటాడు రామరాజు. మీ చిన్నోడికి నూరేళ్లు బావా, అదిగో ఎక్కడికో ఎడుతున్నారు అనంటాడు తిరుపతి. రే చిన్నోడా చిన్నోడా అని పిలవగా ధీరజ్ కంగారుగా వెళ్ళిపోతాడు. అది గమనించిన రామరాజు, వాడేదో టెన్షన్లో ఉన్నాడ్రా, వీడిలా కంగారు పడుతున్నాడు, అక్కడ ప్రేమ కూడా కంగారు పడుతుంది, వీళ్ల మధ్య ఏదో నడుస్తుంది అని అనుకుంటాడు రామరాజు. ఇక మామ ఎప్పుడొస్తాడా, ఫోటోలు చూపించి ముట్టించేద్దామా అని శ్రీవల్లి ఎదురుచూస్తూ ఉంటుంది. శ్రీవల్లి ఎక్కడ నిజం చెప్పేస్తుందోనని నర్మదా, వేదవతి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలో రామరాజు వస్తాడు. అతన్ని చూసిన శ్రీవల్లి, అచ్చి బాబాయ్ వచ్చేశారు వచ్చేశారు, త్వరగా అంటించేయాలి ఆ ప్రేమ ఫోటోలు, ఆ ప్రేమ ఫోటోల సంగతి చెప్పేయాలి అని మామయ్యగారండి అంటూ వెళ్లబోతుంది. అది గమనించిన వేదవతి శ్రీవల్లిని దాటుకుంటూ వెళ్లి, ఏమండి వచ్చేశారా, రండి రండి అంటూ ఎదురెళుతుంది. ఇక రేపటి ఎపిసోడ్లో అన్నంత పని చేసేస్తుంది శ్రీవల్లి. మామయ్యగారండి మీకేదో కవర్ వచ్చిందండి అంటూ ప్రేమ కళ్యాణ్ల ఫోటోలను చూపిస్తుంది. వాటిని చూసి రామరాజు షేక్ అయి షాక్ అయిపోతున్నాడు. ఇంతలో కళ్యాణ్ రామరాజుకి ఫోన్ చేస్తాడు. మీ చిన్న కోడలు నేను ప్రేమించుకున్నాం సార్ అని చెప్పేస్తున్నాడు. మరి తర్వాతి కథ ఏంటో రేపటి ఎపిసోడ్లో చూసేద్దాం.